తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాల మీద అరాచకాలు, దౌర్జన్యాలు, కేసులు, హింస, అరెస్టులు, రెడ్ బుక్ అని చెప్పేసి దాంట్లో రాసుకున్న పేర్లు ఎలాగైనా కనుక కక్ష సాధించాలని చెప్పి ముందుకు వెళ్తూ ఉండడం, ఇవన్నీ ఒక ఎత్తు. మరొక వైపు సొంత పార్టీలోని అధికార కూటమిలోని ఆధిపత్యం కోసం ఒకరిని మరొకరు చంపుకోవడం, మరొకరు మరొకరితో రోడ్డు మీద గొడవలు, దాడులు, పంపకాల్లో తేడా, పదవుల్లో తేడా, అక్రమార్జనలో పంపకాల్లో తేడా, వాళ్ళు వాళ్ళు చంపుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు వరుస పెట్టి చంపుకుంటున్నారు. దాన్ని ఏం చేయాలో తెలియక కింద మీద పడి సంబంధం లేకుండా ఏదో ఒకటి కోవటులు వచ్చి చంపుతున్నారని ఇంకొకటని ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా మాట్లాడుతూ పోతూ ఉన్నారు. అంటే వీళ్ళ ఆధిపత్య వర్గాలు చంపుకోవడమే కాదు, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత క్షేత్రస్థాయిలో గమనించిన వాళ్ళు ఇంకేకంగా కనుక పార్టీలే మారిపోతూ ఉన్నారు. తాజాగా కూడా అనకాపల్లి సబ్బవరం మండలంలో ఏకంగా కొన్ని వందల కుటుంబాలు, ఆ నియోజకవర్గంలో వందల కుటుంబాలు ఒక ఫంక్షన్ హాల్ మాట్లాడుకొని, ఒక ఫంక్షన్ హాలే మాట్లాడుకొని ఏకంగా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసేశారు. తెలుగుదేశం పార్టీకి వాళ్ళ ప్రాథమిక సభ్యత్వానికి మొత్తం రాజీనామా చేసేశారు. గెలిపించినందుకు సంవత్సరంలోనే మాకు బాగా బుద్ధి వచ్చింది, అనుకున్నది ఒకటి చేస్తున్నది ఒకటి, మళ్ళీ పైపెచ్చి అధికార కూటమిలో ఉండి కనుక వర్గాలు రెచ్చగొడుతూ ఉన్నారు, వైషమ్యాలు రెచ్చగొడుతూ ఉన్నారు, ఈ టార్చర్లు పడలేము, తర్వాత మా నిర్ణయం ఏ పార్టీలోకి వెళ్తాం మరి ఏంటి అన్న తర్వాత ప్రకటిస్తాం, ఇప్పటికైతే తెలుగుదేశం పార్టీకి మేము రాజీనామా చేసేస్తున్నామని వందల కుటుంబాలు ఏకంగా ఒక ఫంక్షన్ హాల్లోనే వాళ్ళు సమావేశమై వందల కుటుంబాలు మూకుమ్మడిగా రాజీనామాలు చేసేశారు. ఒక ఫంక్షన్ హాల్లోనే మూకుమ్మడిగానే రాజీనామా చేసేశారు. ఇక్కడ కానీ వర్గాలే. ఇప్పుడు వీళ్ళ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ విశాఖ అధ్యక్షుడు ఉన్నారట, విశాఖ జిల్లా టీడీపీ అధ్యక్షుడు గండి బాబ్జీ, వాళ్ళ ఆయనతో విభేదాలు, పార్టీలో వర్గ విభేదాలు, అధికారంలో ఉన్న కూటములు, ఏడ చూసినా ఇదే లొల్లే. కొందరు ఇట్లా బయటకు వస్తున్నారు, కొందరు బయటకు రావట్లే. క్షేత్రస్థాయిలో వ్యతిరేకత కనిపించింది, కనిపించిన వాళ్ళు కొందరు సైలెంట్ అయిపోతూ ఉన్నారు. ఇప్పుడు రాజీనామా చేసిన వాళ్ళలో మండలాధ్యక్షులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, మాజీ జెడ్పీటీసీలు ఉన్నారు. ఏకంగా కనుక ఈ పత్రికల్లో రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారమే దాదాపు 500 కుటుంబాలు, 500 మంది ఒక ఫంక్షన్ హాల్లోనే మొత్తం అది ఒక పండుగల రాజీనామా చేశారట. తెలుగుదేశం పార్టీకి ఒక పండుగల రాజీనామా చేశారట.
సంవత్సరం తిరగలే వీళ్ళు అధికారంలోకి వచ్చి సొంత సొంత పార్టీల నుంచి వ్యతిరేకత, ప్రజల నుంచి వ్యతిరేకత, అన్ని వైపుల నుంచి వ్యతిరేకత. వీళ్ళు, వీళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, దాంట్లో కూర్చున్న స్క్రిప్ట్ రైటర్లు, జూనియర్ ఆర్టిస్టులు వాళ్ళు నానా కష్టాలు పడుతున్నారు దీన్ని కవర్ చేసుకునేకి. కానీ ఆ జూనియర్ ఆర్టిస్టులు, మరీ ముఖ్యంగా ఛానల్స్లో కూర్చున్న జూనియర్ ఆర్టిస్టులు, స్క్రిప్ట్ రైటర్లు, వాళ్ళని చూస్తే భలే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. వాళ్ళు వాళ్ళ మాటలు అరే అసలు జూనియర్ ఆర్టిస్టులు కానీ వీళ్ళ ముందు దిగదుడిపి ఆ పర్ఫార్మెన్స్ ఇవ్వడం వల్ల.